Hi friends, welcome to my channel SR studio Telugu. భయ ఎగ్జాక్ట్ గా మనము మదనపల్లి బసినికొండ క్రాస్ చేసిన వెంటనే మనకు రైట్ సైడ్ లో ఈ బోర్డు అయితే కనిపిస్తుంది, I love Madanapalle నగర వనం సిటీ ఫారెస్ట్. ఇది వచ్చేసి Government of Andhra Pradesh forest department వాళ్ళు ఏర్పాటు చేసింది. సో ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ అంట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏంట్రా అంటే ఇది ఒక పార్క్ లాగా అనమాట. ఎవ్రీ సాటర్డే సండేస్ అని కాదు, ఎప్పుడైనా రావచ్చు. చాలా పీస్ఫుల్ గా ఉంటుంది, చాలా పార్క్ లాగా ఉంది. పిల్లలకు ఆడుకునే యాక్టివిటీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అట్ the same time ఏమంటే ప్రైస్ వచ్చేసి టికెట్ పర్ హెడ్ 10 రూపీస్ అనమాట. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది ఎంట్రన్స్ గేటు, కానీ ఇంకా ఓపెనింగ్ చేయలేదు దీన్ని, ఇంకా ఇక్కడ నుంచి అయితే ఓపెన్ చేయలేదు. అందరూ కూడా ఆ పక్క నుంచి వస్తున్నారు. ఆ పక్కన ఒక పెద్ద గేట్ ఉంది, ఆ గేట్ లో నుంచి ఎంట్రన్స్ లో నుంచి వస్తున్నారు. ఇది ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతా ఉంది కాబట్టి ఇది ఇక్కడైతే ఈ ద్వారం అయితే ఓపెన్ చేయలేదు మెయిన్ గేట్. కానీ లోపలైతే వస్తున్నారు, టికెట్స్ కూడా ఇస్తున్నారు అక్కడ బయట 10 రూపీస్. చాలా మంది వస్తున్నారు. ఇది మనకు టికెట్ కౌంటర్. సో మనం ఇక్కడ 10 రూపీస్ ఇచ్చేసి టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఎంట్రీ అవ్వాలి. ఫ్యూచర్లో అనమాట. ఇది ఈ పక్క నుంచి ఎంట్రన్స్, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి ప్రస్తుతానికి క్లోజ్ ఉంది. ఆ పక్క నుంచి ఇంకొక గేట్ ఉంది, ఆ పక్క నుంచి అయితే మనం వెళ్ళొచ్చు లోపలికి. ఈ పక్క నుంచి అయితే చూసుకుంటే మనం మెయిన్ గేట్ లో నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పక్కంతా మనకు 2 వీలర్ 4 వీలర్ అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఈ రూమ్ అయితే టికెట్ అన్నమాట. టికెట్ ఏదైతే మనకు ఇక్కడ 10 రూపీస్ అనమాట ఒక టికెట్ ప్రైస్ కాస్ట్. సో ఎవరైనా వచ్చినా కూడా ఇక్కడ టికెట్ ఇస్తారు 10 రూపీస్ తీసుకొని. అండ్ ఇక్కడ ఇంకొక రూమ్ ఉంది. ఇక్కడ ఏంటంటే సెక్యూరిటీ రూము, సెక్యూరిటీ చెకింగ్ లోపల వచ్చే వాళ్ళకి వీళ్ళకు అదనమాట. సో ఇది ఓవరాల్ గా సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ అంట. సో ఇంకా చాలా వరకు డెవలప్ చేసేది ఉందంట. ఇంకా దీంట్లో జిమ్ కానీ, యోగా సెంటర్స్ కానీ, ఇంకా బుద్ధా పాండ్ కానీ, సో ఇట్లాంటివన్నీ ఇంకా నెక్స్ట్ రాబోతున్నాయంట. బడ్జెట్ రావాల్సింది. ఆ బడ్జెట్ రాగానే దీన్నంతా ఇంకా బాగా హెవీగా అయితే ఇంప్లిమెంట్ చేస్తారంట. హెవీగా అయితే దీనికి మనకు ఏమంటారు డెవలప్మెంట్ అయితే చేస్తారంట. ఆల్రెడీ ఇక్కడ పార్క్ రూపంలో చేసినారు, పిల్లలు ఆడుకుంటా అన్నారు. అది కూడా మనం ఒకసారి పోయి చూసుకుందాము. ఈ పక్క అయితే మనకు ఒక జింక కనిపిస్తా ఉంది, ఈ పక్క ఒకైతే మనకు టైగర్ కనిపిస్తా ఉంది. మొత్తం ఒక ఆర్టిఫిషియల్ సెట్టింగ్. మనకు జురాసిక్ పార్క్ దాంట్లో మెయిన్ గేట్ దగ్గర ఎంట్రీ ఎట్లా ఉంటుంది, సో ఆ టైప్ లో ఉంది, ఆ రేంజ్ లో ఉంది. మదనపల్లిలో ఇట్లాంటివి పెట్టడము వెరీ రేర్ అండ్ చాలా ఇంపార్టెంట్ కూడా. సో ఇంకా లోపల ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసుకుందాము. మనకు ఇప్పుడు పాపం ఇక్కడ టీ కూడా ఇచ్చినాడు వద్దంటే కూడా. సో రెస్పెక్ట్ అన్నమాట ఇక్కడ మీడియా వాళ్ళకి కానీ వాళ్ళకి వీళ్ళకు. మనం ఇక్కడ చూసుకున్న టికెట్స్ అయితే వీళ్ళు ఇస్తున్నారు. పర్ టికెట్ 10 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. లోపల హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ టౌన్లో గజిబిజి ట్రాఫిక్లో దాంట్లో ఇంట్లో ఫుల్ హెడేక్ ఉంటుంది. సాటర్డే కానీ సండే కానీ నాకు తెలిసి అప్కమింగ్ డేస్లో ఇక్కడైతే బీభత్సంగా అయితే పబ్లిక్ అయితే పెరుగుతారు అనుకుంటున్నా. ఎందుకంటే టౌన్లో ఇలాంటివి లేవు.
ఒక పార్క్ ఉంది, అది ఫుల్ అయిపోయింది. సో ఇట్లాంటివి ఉంటే పబ్లిక్ కూడా కొంచెం ప్రశాంతంగా ఏకాంతంగా ఉంటుంది. పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీ కూడా పెరుగుతుంది. ఇంకా లోపల పోయి మనం చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయి యాక్టివిటీస్ ఏమనేసి. సో ఇప్పుడు ఈ టీ గ్లాసు మనం యాడంటే ఆడ పడేయకూడదు. ఈ టీ గ్లాస్ అనే కాదు, వేరే ఏదైనా కూడా మనం తినే ఏ ప్లాస్టిక్ కవర్ కానీ ఏదైనా కూడా అదే పనిగా ఇక్కడ డస్ట్బిన్ అయితే ఒకటి పెట్టినారు. ఖచ్చితంగా డస్ట్బిన్లోనే వేయాల. ఈ పక్క చూసుకున్నట్లయితే ఆ లాస్ట్లో ఏదైతే ఉందో అది వచ్చేసి క్యాంటీన్ అనమాట. ఇంకా ఓపెన్ కాలేదు, ఫర్దర్గా అయితే ఓపెన్ అవుతుంది. ఆ క్యాంటీన్లో ఏదైనా తీసుకొని వచ్చుకొని ఇక్కడ హట్ లాగా ఒకటి కట్టినారు కదా, ఈ హట్ లోపల అయితే కూర్చొని తినచ్చు. సో ఇది సరిపోదు నాకు తెలిసి, అందుకే ఆ పక్క ఇంకొకటి కడతారంట ఫ్యూచర్లో. ఒకసారి లోపలికి పోయి మనం చూద్దాము. ఈ పక్క చూసుకున్నట్లయితే అన్ని చిన్నపిల్లలకు సంబంధించినవే ఆడుకోవడానికి. కొంతమంది పెద్ద పిల్లలు కూడా వచ్చి ఆడుకుంటున్నారు. రా బ్రదర్ లోపల రా. సో అన్ని చిన్నపిల్లలకు సంబంధించినవి ఇవన్నీ చాలా ఉన్నాయి. పిల్లలకి మంచి ఎక్సర్సైజ్ ఉంటుంది. సో ఇట్లాంటి వాతావరణం కనుక పిల్లలు చూస్తే ఖచ్చితంగా వదలరు, ఒక చోట ఉండరు, మొత్తం తిరుగుతూ ఉంటారు. ఇదంతా పిల్లలకు ఫిజికల్ యాక్టివిటీ అంటే దీన్ని పట్టుకొని వాళ్ళు పైకి ఎక్కుతారనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ కాలంలో ఎట్లా అంటే చిన్నపిల్లలు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు స్కూల్లో బిజీ అవుతారు, ఫిజికల్ యాక్టివిటీ అనేది లేదు. ఇట్లయితే కొంచెం పెద్దగా అవ్వగానే కొలెస్ట్రాల్ కానీ, బీపీలు కానీ, లేకపోతే షుగర్ కానీ, డయాబెటీస్ కానీ ఇట్లాంటివన్నీ వచ్చే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. అందుకే లైఫ్ పీరియడ్ కూడా తగ్గిపోతూ ఉంటుంది నెక్స్ట్ జనరేషన్స్లో. అందుకోసం అనేసి ఇప్పుడు ఇవన్నీ చూసినారా, చాలా స్ట్రాంగ్గా బిల్డ్ చేసినారు మనోళ్ళు. సో పిల్లలు హ్యాపీగా ఊగుతూ ఉంటారు. చెట్లు, గాలి, వాతావరణం ఎక్సలెంట్గా ఉంది ఇక్కడ. ఇంకా ఇక్కడ జారాబండలు అవి ఇవి ఉన్నాయి. ఇదిగో అందరికంటే ఎక్కువ చిన్నపిల్లలు వీళ్ళే, పాలు తాగే పిల్లలు జారాబండ ఆడుకుంటా ఉంటారు. పార్కు ఒకటి ఇంపార్టెంట్ ఏంటంటే పార్క్ అనగానే ఎక్కువ కంజెస్టెడ్గా పెడితే యూజ్ ఉండదు, ఇట్లా స్పేషియస్గా ఉండాలా. చూడండి అక్కడ అంత పెద్ద గ్రౌండ్ ఉంది, కానీ 1 2 3 4 5 ఓన్లీ 6 or 7 activities మాత్రమే ఉన్నాయి అక్కడ ఎక్విప్మెంట్స్. సో ఇక్కడ కూడా చూసుకున్నారా ఎంత ప్లేస్ ఇచ్చినారో వీళ్ళు. చిన్నపిల్లలకు ఆడుకోవడానికి ఎక్సలెంట్గా ఉంటుంది. నిజంగా ఇట్లాంటివి ఊరు బయట పెట్టడం వల్ల పిల్లలకి వీకెండ్స్లో బీభత్సమైన ఎంజాయ్మెంట్ అయితే దొరుకుతుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయండి. కేవలం 10 రూపాయలు మాత్రమే టికెట్. ప్రస్తుతానికైతే ఈ పార్కు ఈ పిల్లలు ఆడుకోవడానికి ఎక్విప్మెంట్స్ అవి ఇవి ఉన్నాయి. ఫ్యూచర్లో ఇంకా పెద్దవాళ్ళకి సంబంధించింది కూడా చాలా అయితే డెవలప్ చేస్తారు. బట్ ఇప్పుడు ప్రజెంట్ పార్క్ అయితే రన్నింగ్ ఉంది. కేవలం 10 రూపాయలు మాత్రమే టికెట్. హ్యాపీగా వచ్చి ఫ్యామిలీస్తో పాటు ఎంజాయ్ చేయొచ్చు. ఈ చిన్న పిల్లల్ని ఆకర్షించడానికి ఇలాంటివి కొన్ని బొమ్మలు అయితే పెట్టినారు. ప్యారెట్, దాని తర్వాత పీజియన్, దాని తర్వాత టైగర్స్, డక్, ఫిష్ ఇట్లాంటివి చాలా పెట్టినారు పిల్లల్ని ఆకర్షించడానికి అనమాట. ఇవన్నీ పిల్లలు ఆడుకుంటా ఉంటారు ఆ పక్క. ఇక్కడ నుంచి పేరెంట్స్ ఒకవేళ వాళ్ళకు కాళ్ళు నొప్పులు వచ్చినా ఏమొచ్చినా కూడా హ్యాపీగా ఇక్కడ కూర్చోవచ్చు. ఇలాంటి చైర్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. సో హ్యాపీగా ఇక్కడ నుంచి కూర్చొని వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారో ఇక్కడ నుంచి వాచ్ చేసుకోవచ్చు. సో అది మంచి సీటింగ్ కెపాసిటీ కూడా చాలా బాగుంది. ఇది చాలా సింపుల్ గా ఉంది. ఇట్లాంటివి చాలా ఉన్నాయి కాబట్టి హ్యాపీగా కూర్చోవచ్చు. పేరెంట్స్ ఇబ్బంది ఏం లేదు, పిల్లలు హ్యాపీగా ఇక్కడ ఆడుకుంటారు. సో ఇక్కడ నుంచి కూర్చొని పిల్లలు ఏం చేస్తున్నారు అనేది వాచ్ అయితే చేసుకోవచ్చు ఇక్కడ మనము. అది సో ఇది భయ పరిస్థితి. మీరు వీకెండ్స్లో వచ్చి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.